హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నన్ను ఒక సబ్స్క్రైబరు, అదే మన వ్యూవర్ అండి, వ్యూవర్ ఏమని అడిగారంటే, మీరు గార్డెన్లో మీ దగ్గర కంపోస్టు, కిచెన్ కంపోస్ట్ వేస్ట్ మీ దగ్గర చాలా ఉంది కదా, మీరు ప్రతి మొక్కకి డైరెక్ట్ చాలా వరకు ఎక్కువ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నిన్ను క్వశ్చన్ అడగడం జరిగింది ఫ్రెండ్స్. మేడం గారు, నేను చెప్పేది ఏమిటంటే, నేను మొక్కల్ని నాటుకునే ముందు నేను లేయర్ మెథడ్లోనే ఆకులు, అదేవిధంగా మట్టి, ఇంకా కొద్దిగా వాటితో పాటు కొద్దిగా నేను మన కిచెన్ నుండి వచ్చినటువంటి వేస్ట్ని ఒక గుప్పెడు కానీ రెండు గుప్పెళ్ళు కానీ నేను అందులో వేసేసి మట్టి అలాగే ఉంచేసి నేను మొక్కల్ని నాటుతూ ఉంటాను మేడం. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు చెప్పారని చెప్పేసి ప్రతి కంటైనర్లో కూడా కొద్ది కొద్దిగా ఇస్తూ ఉంటాను. అదేవిధంగా మొక్కను నాటుకునే ముందు కూడా నేను ఆ కిచెన్ నుండి వచ్చినటువంటి వేస్టేజ్ని ఆ కంటైనర్లో ఉంచేసి మొక్క నాటుకుంటాను. చూడండి ఎంత లేతగా ఉందో లీఫీ వెజిటేబుల్ ఇది, రెడ్ అమర్నాథ్. మనం ఇచ్చే పోషకాలను బట్టి మన గార్డెన్ అటువంటి మొక్కలు అనేది పెరుగుతాయండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్ మన దగ్గర చాలా వరకు అడిగి ఉండాలి. మనకి తెలిసినటువంటి మన వ్యూవరు, మన సబ్స్క్రైబరు అడిగారు కాబట్టి నేను ఇప్పుడు మొక్కకి కిచెన్ వేస్ట్ కొన్ని మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇది ప్యాషన్ ఫ్రూట్ అనమాట. చాలా వరకు మన గార్డెన్లో ఈ ప్యాషన్ ఫ్రూట్ అనేది చాలా అంటే చాలా కాయలు వచ్చేది. చూసారా, ఎక్కడ చూసినా పిందెలతో ఉంది. ఈ మొక్క అనేది నా దగ్గర సీడ్స్ కూడా లేవండి. ఈ ఒక్క కాయని నేను సీడ్స్కి అలాగే వదిలేస్తాను. చూడండి, మొక్క అయితే ఇంతకుముందు అక్కడ వరకు అల్లుకొని ఉండేది. దానికి నేను పోషకాలు ఇవ్వక మొక్క అనేది చాలా వరకు డల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఇందులో నాటుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కిచెన్ వేస్ట్ వేసేద్దామండి. ఇది నేను మనకి కిచెన్ నుండి వచ్చినటువంటి వేస్ట్ అండి. ఇది కనిపిస్తుందా? ఈ సంచిలో వేసేసాను. ఇప్పుడు దీన్ని ప్రతి మొక్కకి కొద్దిగా వేసేస్తున్నానండి.
మీ దగ్గర ఎక్కువ అవైలబుల్ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇది కూడా ఇక్కడ కూడా వేసేస్తున్నాను. ఇదేమవుతుందంటే మనకి కొన్ని రోజులకి మంచి కంపోస్టు తయారైపోయేసి మొక్కకు కావాల్సిన పోషకాలు అనేది చాలా సమృద్ధిగా మనకి దొరుకుతాయండి. మీరు కూడా మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉన్నట్లయితే మొక్కను నాటుకునే ముందు కొద్దిగా కిచెన్ వేస్ట్ వేసి మొక్కను నాటుకోండి. చూసారా, ఈ విధంగా కొద్దిగా ప్రతి మొక్కకి ఇచ్చేస్తున్నాను. ఇలా వేసుకోవడం వలన ఇందులో మనకి టమోటా ఉంది కదా, టమోటా సీడ్స్ ఇది కూడా ఇలా అమికేసినామంటే మనకి సీడ్స్ కూడా రావడం జరుగుతుంది. ఈ పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్, ఇది కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చిన మొక్కలండి. ఇవి రెండు వచ్చాయి, చాలా హెల్తీగా ఉన్నాయి. ఇది గోరింటాకు చెట్టు అండి, మెహందీ అంటారు కదా ఆ మొక్క. ఇది కొద్దిగా ఇచ్చేసాను, దానికి ఇచ్చేసానండి. ఇక్కడ వంగ మొక్క ఉంది, ఇది చాలా డల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది దీనికి కూడా కొద్దిగా కొద్దిగా ఇచ్చేద్దాము కిచెన్ వేస్ట్. ఇది వాటర్ can అండి, పగిలిపోయి ఉంటే నేను దీన్ని ఈ విధంగా సెట్ చేసుకున్నాను. చూడండి, ఇందులో వేసేసాను. ఇంకా ఉన్నది కొద్దిగా, అది ప్రతి మొక్కకు కూడా కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. ఇందులో కూడా చాలా వరకు వేసేసాను, ఇందులో వేసాను, ఇంకా కొద్దిగా ఉంది. అది కూడా ఇక్కడ మన దగ్గర డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఇక్కడ. ఈ మొక్కకు అనేది కొద్దిగా ఇచ్చేస్తాను ఫ్రెండ్స్.
ఇది ఇంకో కాయల డ్రాగన్ ఫ్రూట్ ఆల్రెడీ.
ఏనా
కాయల డ్రాగన్ ఫ్రూట్.
చెట్లన్నీ కొట్టేస్తుంది.
మనకు తెలిసినటువంటి మన వ్యూవరు అడిగారు, మేడం గారు, మేడం నేను చాలా వరకు ఎక్కువ శాతం మొక్కలు అనేటివి ఈ విధంగా కిచెన్ వేస్ట్ వేసుకొని నేను పండించుకోవడం, మొక్కలను పండిస్తుంటాను, మొక్కలను కూడా పెంచుకుంటుంటా. ఇక్కడ చూసారా, ఇదంతా ఈ విధంగా ఈ కంటైనర్లు వేసేసాను. ఆల్మోస్ట్ ఇది చాలా వరకు చూసి చూడండి డ్రై అయిపోయింది, డీకంపోస్ట్ కూడా అవుతుంది. మీరు కూడా మీ గార్డెన్లో మీ ఇంటి వద్ద కిచెన్ వేస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఈ విధంగా మొక్కలకి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను తర్వాత అదంతా డీకంపోస్ట్ అయిన తర్వాత ఈ కంపోస్ట్ని మొత్తం అంతా ఖాళీ చేసేసి ప్రతి మొక్కకి సాయిల్ మిక్సింగ్ చేసేటప్పుడు ఇందులోనే డైరెక్ట్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మొక్కలు అనేది నేను నాటుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఉంటానండి, హ్యాపీ గార్డెనింగ్ అండి.